Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న పుంగనూరు ఆవు ఫ్రెండ్స్, ఇది రైతు తోట శ్రీనివాసరావు అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా గన్నవరం మండలం సవారగూడెం గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు తోట శ్రీనివాసరావుకు చెందిన ఈ యొక్క పుంగనూరు ఆవు అయితే అమ్ముతున్నారు. వారం రోజుల్లో అయితే డెలివరీకి సిద్ధంగా ఉందంట. మూడవ ఈతనట ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే ఇప్పుడు ఇంతే థర్డ్ లాక్టేషన్ అట. ఇంతకుముందు ఈతలో అయితే పూటకు 2 లీటర్ల పాలు అయితే ఇచ్చేదట. దీని కాస్ట్ 60,000గా చెప్పారు, 60,000. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఇదేం ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ కూడా ఉంటుందని చెప్తున్నారు. నచ్చిన రైతులు స్క్రీన్ మీద రైతు నెంబర్ ఉంది. రైతు పేరు తోట శ్రీనివాసరావు. నెంబర్ వచ్చేసి 9490878116. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే నేరుగా రైతుని సంప్రదించి అన్ని విషయాలు మాట్లాడుకోండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.